అయితే నిన్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల ప్రెస్ మీట్ చూస్తే ఎట్లా ఉందంటే అది ఒక పసలేని ప్రెస్ మీట్గా నేను చెప్తా ఉన్నా. గత రెండు సంవత్సరాలుగా గౌరవ మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారి యొక్క పాలన చూస్తుంటే అది అధికార పక్షంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న రైతులకు వెన్నంటి ఉన్న నాయకుడు ఎవరు అని అంటే గౌరవ మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారు అని నేను చెప్తున్నాను. ఏదో జైనాకు సంబంధించిన ప్యాక్స్ సెంటర్లో ఈ విధంగా సన్న రకం వడ్లను దొడ్డు రకంగా కేటాయించారు, దానివల్ల ప్రభుత్వాలకు నష్టం జరిగింది, రైతులకు నష్టం జరిగింది, ఇది మోసపూరితమైనటువంటిది, వాళ్ళు మోసం చేసి చీటింగ్ చేస్తా అంటే వాళ్ళను రై అక్కడ కాపాడిండు మంత్రి గారు అనే విధంగా ఆ మంత్రి గారిని ఉద్దేశించి ఏకవచనం ఏకవచనంతో మాట్లాడినటువంటి మాటలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వాస్తవంగా అక్కడ వచ్చినటువంటి ఆరోపణలను మంత్రి గారికి తెలియగానే దాని మీద ఎంక్వైరీకి పంపించడం జరిగింది. ఎంక్వైరీకి పంపించిందే మంత్రి గారు. మరి అక్కడ ఆ ఎంక్వైరీలో బిఎస్ లత గారు ఆ వచ్చిన ఆరోపణలు వెంటనే తీసుకొని అక్కడ ఉన్నటువంటి స్థానిక సెక్రటరీ గారిని సస్పెండ్ చేయడం జరిగింది. వచ్చిన ఆరోపణలు ఎందుకంటే ఎక్కడ కూడా ప్రభుత్వానికి మచ్చ తెచ్చే విధంగా ఉండకూడదని వెను వెంటనే ఆ కన్సెంట్ సెక్రటరీ గారిని సస్పెండ్ చేసి దాని మీద ఎంక్వైరీకి ఆదేశించి ఎంక్వైరీ తీసుకొచ్చిన రిపోర్టు అక్కడ ఎక్కడ కూడా సన్న రకము దొడ్డు రకం అని కానీ దొడ్డు రకము సన్న రకం వడ్లు అని ఎక్కడ కూడా జరగ రాయడం జరగలేదు. ఇది అక్కడ ఉన్నటువంటి రైతులు ఇచ్చినటువంటి స్టేట్మెంట్. ఇది రైతులు మేము అక్కడ సెంటర్లో దొడ్డు వడ్లే పోసినాము, దొడ్డు వడ్లే అమ్ముకున్నాము ఉన్నటువంటి నేరుగా రైతులు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ను ఒకసారి మీరు గమనించాలని చూస్తున్నాం. వీళ్ళు ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని జీర్ణించుకోలేక, ఇలా మంత్రి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి పనులను జీర్ణించుకోలేక, అసలు బీఆర్ఎస్ అడ్రస్సే గల్లంతవుతుంది అన్నటువంటి తరుణంలో ఆ ఒత్తిడిని తట్టుకోలేక లేనిపోని ఆరోపణలను ఇటు ప్రభుత్వాన్ని మంత్రి గారిని బదనాం చేసే కార్యక్రమాన్ని ఎజెండాగా తీసుకొని ముందుకు పోతున్నారే తప్ప ఇది ఒక కేవలం ఒక దురుద్దేశపూర్వకమైనటువంటి మాటలుగా మేము చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు వాస్తవాల్ని వాస్తవంగా చెప్పడం నేర్చుకోండి. మీరు ప్రజల యొక్క సమస్యలను గుర్తించి ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకునే విధంగా ప్రతిపక్షాల రోల్ ఉండాలి తప్ప మీరు మంత్రి గారిని బదనం చేస్తేనో, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా మీరు చిత్రీకరిస్తేనో మిమ్మల్ని ప్రజలు గుర్తించే స్థాయిలో లేరు. మిమ్మల్ని ఎప్పుడూ అసలు ప్రజలు మర్చిపోయారని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం.